విశ్వరూపం అంటే అంతటా ప్రవేశించిన స్వామి యొక్క స్వరూపం. విశ్వప్రవేశనే ధాతు. విభుడు చేరెను విశ్వమంతటయు వైశ్వానరుడై ప్రాణులన్నిటిని. అక్కడ ఎట్లా ప్రవేశించింది ఆ కృష్ణ తత్వం అనాలి ఇప్పుడు మనం. దాన్ని ఏం మాటల్లో చెప్పడానికి ఉండదు అది. పదం కృష్ణ పట్టుకొని మనం చెప్పుకోవాల్సి వస్తుంది కానీ అది ఒక తత్వం, ప్రవే అంతటా ప్రవేశించిన తత్వం. అది తనలో అనుభూతికి వస్తుంది. తనలో అంటే మళ్ళీ వ్యక్తి వ్యక్తి రూపాన్ని చూడొద్దు, అనుభూతి రూపం తానప్పుడు అప్పుడు. ఇది కృష్ణ కృషి ఎట్లా నిరూపణ అవుతుంది చూడు. ఈ క్షణాన నేను అని నువ్వు ప్రవర్తించావు, నేనుతో బయటికి వెళ్ళిపోతావు. ఆ ప్రవర్తన కనిపించదు ఎక్కడ. భూతకాలం ఎక్కడుంటుంది? క్యాలెండర్లో ఉంటుంది. క్యాలెండర్లో పోయిన నెల పేజీ ఉంటుంది, వచ్చే నెల పేజీ ఉంటుంది. భూత భవిష్యత్ కాలం ఆ పేజీల్లోనే ఉంటాయా? ఉండవు. తనకెట్లా ఉంది? నేను ఇప్పుడు నేను ఇప్పుడున్నా అంతే. రేపు ఉంటా అంటే ఎట్లా ఉంటుంది అది? ఉంటానో ఉండనో అనాలి అప్పుడు. నిన్న కూడా నేనున్నా, రేపు కూడా నేనున్నా, నిత్యవర్తమాన స్వరూపంగా తనకు అనుభూతి అవ్వటం. ఇది ఆ వ్యాప్తి, దాన్ని అదే కృష్ణతత్వం వ్యాపించింది. అటువంటి కృష్ణం అహం నౌమి, ఒదిగిపోయాడు దానికి. అహం అని కూడా అనక్కర్లే, అందుకే అందులో లేదు. నౌమి ఒదిగిపోయింది.